మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? దేవుని మహాకనికరం మనం కనికరించబట్టే ఈ రోజు వరకు జీవించగలుగుతున్నాం. అన్నిటికంటే గొప్ప విశేషం దేవుని కరుణ వాత్సల్యత మనం లేపి నిలబెట్టి నడిపిస్తున్నందుకు దేవునికి రుణపడి ఉన్నాం. ఆయన ఒక చక్కని మాట అంటాడు, ఎంత కాలం జీవించినా, ఎంతగా ప్రయాసపడినా, ఎంతగా ఆశించినా కొన్నిసార్లు అధిగమించలేవు, పరుగెత్తలేవు, అనుకున్నది సాధించలేరు. అభివృద్ధి పొందుదాం అనుకుంటా వేసిన చోట ఉన్న గొంగళలాగానే ఉండిపోతావు. ఆలోచన ఉంటాయి, ప్రయత్నాలు ఉంటాయి, కానీ అనుకూలించదు. అప్పుడు అనిపిస్తుంది నా రాత బాగోలేదు అని. కొన్నిసార్లు నాకు ఈ సీజను అనుకూలంగా లేదు అంటూ మాట్లాడతారు. కానీ ఒక్కడ మాత్రం నిజం, అదేమిటో తెలుసా? నీవు నమ్మిన దేవుడు ఎన్ని ఘనకార్యాలైనా చేయగలిగిన వాడు. సహోదరులారా, మీలో వ్యాపారం విస్తరించకపోయినా, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోయినా, కుటుంబ జీవితంలో రాణించకపోయినా, విద్యారంగంలో నీవు రాణించడం అనేది చల్లబడిపోయినా, ప్రతి కోణంలో కూడా నువ్వు ఏదో రకమైన బలహీనత చేత చిక్కుబడి ఉండవచ్చు. కానీ ఈరోజు సేవకుడిగా చెబుతున్నా, నీవు ఆయనను సమీపించగలిగితే ఆయన అంటున్నాడు, నీ విషయంలో నేను బాధ్యత తీసుకుంటాను. ఆయన ఎవరో చెప్పనా? బాధ్యత తీసుకునే వ్యక్తి జ్ఞానమునకు ఆధారము నేనే అంటున్నాడు. బలము నేను మీకు ధరింపచేస్తాను అంటాడు. నా దగ్గర దీర్ఘాయుష్ ఉంది అంటాడు. ఆయన అంటాడు, నా దగ్గర కృప ఉంది, విమోచన ఉంది అని. మరి ఆయన దగ్గర సకల విధమైన దీవెనలు ఉన్నాయిగా. నీవు ఆ దీవెనలు పొందాలి అనుకుంటే నువ్వు ఆయన సమీపించి ఆయన బిడ్డగా మారి అపవిత్రమైన జీవితానికి స్వస్తి చెప్పి ఆయన చేతుల్లోకి ఆయన రక్తం ద్వారా కడగబడిన బిడ్డగా మారితే ఆయన ఎన్ని రకాల దీవెనలు ఈవెనలు ఉన్నాయో అవన్నీ నీకు అనుగ్రహిస్తాడుగా. అందుకే హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 14వ వాక్యంలో ఇలా రాయబడింది, నిశ్చయముగా నిన్ను నేను విస్తరింపచేసేదను. విన్నారుగా? ఈ మాట విన్నాకైనా, అంటే విస్తరించడం నీ వల్ల కాకపోయినా, అభివృద్ధి పొందడం చేతకాకపోయినా, అధిగమించడం వీలు కాకపోయినా, నువ్వు పరిగెత్తలేక చల్లబడిపోయినా, ఎన్ని చేసినా నెమ్మది లేకపోయినా, నేను అని నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను, విస్తరింపజేస్తానంటున్నాడుగా. ఆ కార్యం చేసేవాని చేతిలోనికి నువ్వు వెళితే ఎంత బాగుంటుంది. ఆయన నడిపిస్తే దీవెన, ఆయన మరిచితే అద్భుతం, ఆయన చెక్కితే అద్భుతమైన రూపం కలుగుద్ది. నీవు ఎలాంటి నల్లటి రూపంలో ఉన్నా, అంటే నలిగిపోయినా, ఎటు చూసినా నెమ్మది లేక, క్షేమం లేక, నీ జీవితంలో నా కర్మ ఇంతే అనుకున్నా, ఆయన చేతిలో పడి చూడు, రాణించే వ్యక్తిలాగా, ప్రకాశించే వ్యక్తిలాగా, విస్తరించే వ్యక్తిలాగా ఆయన చేయటానికి మొదలు పెడతాడు. అందుకే ఆయన ఏమంటాడు తెలుసా? నా చేతిని నీ మీద పెడతాను, నా చేతిలో నిన్ను దాస్తాను, నా మాట నీ నోట్లో ఉంచుతాను, ఎంతగా విస్తరింపజేయాలో అంతగా విస్తరింపజేస్తాను. ఎంత బాగుంది. మరి ఈరోజు అలాంటి కార్యక్రమం జరిగితే యోసేపు జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే, యోసేపు తనంతట తాను విస్తరించబడలా, దేవుని చేతికి అప్పగించుకున్నాడు. ఆయన నడిపింపు ప్రకారమే పోతీఫరింట్లో ఉన్న, నిందల పాలైన, చివరికి చెరసాలకు వెళ్ళినా ఏమీ మాట్లాడక నేను నా దేవుని చేతిలో ఉన్నాను అంటూ సంబరపడ్డాడు. విసుక్కోకుండా ఆయనకు అప్పగించుకున్నాడు. ఆయన ఎంతగా తలుపులు తెరిచి తిన్నగా సింహాసనాన్ని తీసుకుని వెళ్ళాడు. ఒక బానిసగా వచ్చిన వాడు దేశాన్ని ఏలుతున్నాడుగా. ఎంతగా విస్తరింపజేశాడు, ఎంతగా అభివృద్ధి చేశాడు. ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. మరి ఈ రోజున అంతటి శక్తి కలిగిన హస్తానికి, ఆ దేవుని చేతికి నీవు అప్పగించుకుని చూడు. ఇప్పటి వరకు సొంత ప్రయత్నాలు చేసి ఉంటావు, ఈసారి ట్రై చేద్దాం అనుకుని ఉంటావు, ఈసారి ప్రయత్నం చేస్తాను, ఈసారి కలిసి వస్తుంది అనుకున్నావు. ఓడిపోయినా కంగారు పడక ఆయన వైపు తిరిగి నన్ను నీ చేతుల్లో సమర్పించుకుంటున్నానయ్యా అని భారం ఆయనపై వేసి నమ్మి ఆయనకు అప్పగించుకో. తన చెయ్యి కార్యాలు చేయడం మొదలు పెడుతుంది. నిత్యముగా మీరు విస్తరించెదరు. అన్ని కోణాల్లో మీ జీవితాన్ని తీర్చిదిద్ది మలిచి అద్భుతం చేయగలిగిన వాడు ఆయనే. ఆయన హస్తం మీ మీద ఉండునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా కృప కలుగునగాక. వారందరూ ఓడిపోయినా, ఆగిపోయినా, అభివృద్ధి లేకపోయినా ఈరోజు నీ వైపు తిరిగి నీకు అప్పగించుకునే కృప దయచేయి. వాళ్ళ మీద నీ హస్తం చాపి మలిచి తీర్చిదిద్ది ఉన్నత స్థాయిలోనూ అభివృద్ధిలో నడిపించండి. అటు ఘనకార్యం చేయమని పిల్లల క్షేమం కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆత్మరక్షణ కొరకు, ప్రార్థనా జీవితం కొరకు, ఆ ఇంట్లో ఉన్న వృద్ధుల ఆరోగ్యం కొరకు, పసిపిల్లల క్షేమం కొరకు, సంతానం లేని వారి కొరకును చేస్తున్న వ్యవసాయ వ్యాపార ఉద్యోగాల్లో దీవెన కలుగునట్లుగా మీరు దీవించి మేలు చేసి ఆశీర్వదించమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.